షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించే విషయంలో భారత్ ఇప్పటివరకు స్పష్టమైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రధాని హోదాలో హింసకు పాల్పడ్డారనే ఆరోపణలపై షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ మరణశిక్ష విధించిన విషయం తెలిసిందే. అయితే బంగ్లాదేశ్ సర్కారు అభ్యర్థన భారత ప్రభుత్వం తిరస్కరించే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు విశ్లేషించారు. ఇదిలా ఉంటే షేక్ హసీనాకు మొదటి నుంచి భారత్తో సత్సంబంధాలున్న సంగతి తెలిసిందే.
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఎపిసోడ్ భారత్కు తలనొప్పిగా మారింది. ప్రధాని హోదాలో హింసకు పాల్పడ్డారన్న ఆరోపణలపై షేక్ హసీనాకు ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ మరణశిక్ష విధించిన సంగతి తెలిసిందే. అయితే షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో శరణార్థిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో షేక్ హసీనాను తమకు అప్పగించాల్సిందిగా భారత ప్రభుత్వాన్ని బంగ్లాదేశ్ సర్కార్ కోరింది. అయితే బంగ్లాదేశ్ సర్కార్ అభ్యర్థనను భారత ప్రభుత్వం తిరస్కరించే అవకాశాలున్నాయని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. కాగా షేక్ హసీనాకు మొదటి నుంచి భారత సంబంధాలున్నాయి. తొలిసారి బంగ్లాదేశ్ ప్రధానిగా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఆమె భారత్తో స్నేహ సంబంధాలు కొనసాగించారు. కాగా మన్మోహన్ సింగ్, నరేంద్ర మోదీ పాలన కాలంలోనూ భారత్ బంగ్లాదేశ్ మధ్య సత్సంబంధాలు కొనసాగాయి. ఇందుకు కారణం భారత్ను నమ్మకస్తుడైన దేశంగా షేక్ హసీనా విశ్వసించడమే. అంతేకాదు, భారత్ బంగ్లాదేశ్ మధ్య యుద్ధ ఖైదీల అప్పగింత ఒప్పందం కూడా అమల్లో ఉంది. అయితే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కొనసాగిన సమయంలో ఆమె రాజకీయ ప్రత్యర్థులను హతమార్చడానికి కుట్రలు చేశారని ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఆరోపణలపై ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ఆమెకు మరణశిక్ష విధించింది. షేక్ హసీనాపై వచ్చిన ఆరోపణలు నిరాధారమని భారత ప్రభుత్వం భావిస్తోంది. సదరు ఆరోపణలను రాజకీయ ప్రేరేపితంగా భారత ప్రభుత్వం అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలో షేక్ హసీనాను బంగ్లాదేశ్ సర్కార్కు అప్పగించడానికి భారత్ ఎటువంటి పరిస్థితుల్లోనూ అంగీకరించబోదని రాజకీయ విశ్లేషకుల వాదన. అంతేకాదు, షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించరాదని నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే అందుకు భారత్లోనూ పెద్ద ఎత్తున సమర్థన లభిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాగా బంగ్లాదేశ్ తాజా పరిణామాలను గమనంలోకి తీసుకున్నట్టు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని భారత్ కోరుకుంటున్నట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. అయితే షేక్ హసీనాను అప్పగించాలా లేదా అనే విషయమై ఎక్కడా ప్రస్తావించలేదు.
ఇదిలా ఉంటే ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ తీర్పు నేపథ్యంలో షేక్ హసీనాను తమకు అప్పగించాల్సిందిగా భారత్ను ఇప్పటికే బంగ్లాదేశ్ కోరింది. హసీనాను తమకు అప్పగించడం భారత్ ముందున్న ప్రథమ కర్తవ్యమని బంగ్లాదేశ్ జమాత్ కార్యదర్శి జనరల్ మియా గులాం పోర్వార్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, షేక్ హసీనాపై అంతర్జాతీయ ప్రమాణాలకు లోబడి పూర్తి పారదర్శకంగా విచారణ జరిగిందని ఆయన వ్యాఖ్యానించారు. కాగా ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక ఆసక్తికర అంశం ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఢాకాలో మళ్లీ యాక్టివేట్ అయిన ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ను బంగ్లాదేశ్ తొలి ప్రధాని షేక్ హసీనా తండ్రి అయిన ముజిబుర్ రెహమాన్ ఏర్పాటు చేశారు. 1971లో బంగ్లాదేశ్ పాక్ అరాచకాలు, లక్షలాది మంది ఊచకోత, మానభంగాల అంశాన్ని విచారించి పాక్ దుర్మార్గాలకు తగిన శిక్ష వేయడం కోసం ముజిబుర్ రెహమాన్ ఈ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత బంగ్లాదేశ్లో అధికార పగ్గాలు మారడం, ఇస్లామిక్ టెర్రరిస్టుల ఇన్ఫ్లుయెన్స్తో పనిచేసిన ప్రభుత్వాలు ఏర్పడడంతో సదరు ట్రైబ్యునల్ను అటకెక్కించారు. 1971 నాటి అరాచక శక్తులకు శిక్ష అమలు చేసి చూపిస్తాననేది షేక్ హసీనా ఎన్నికల వాగ్దానం. అలా అటకెక్కిన ట్రైబ్యునల్ను మళ్లీ పట్టాలెక్కించే పనికి పూనుకున్నారు హసీనా. అదే జరిగితే బంగ్లాదేశ్లో కొన్ని చరిత్రాత్మకమైన తీర్పులు సంభవించి ఉండేవి. ఏదేమైనా బంగ్లాదేశ్ అభ్యర్థనను భారత్ తోసిపుచ్చుతుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.